Alekhya Chitti pickles రొంబ ఫేమస్. పచ్చళ్ళతో ఏం ఫేమస్ అయ్యారో తెలియదు కానీ తిట్లతో మాత్రం బాగా ఫేమస్ అయ్యారు ఈ పికిల్స్ టీమ్. సోషల్ మీడియాలో కాస్త క్రేజ్ రాగానే ఏదో ఒక బిజినెస్ని పెట్టడం ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. అలాగే ముగ్గురు అక్క చెల్లెలు alekhya chitti పికిల్స్ని స్టార్ట్ చేసి ఒక రేంజ్లో ప్రమోట్ చేశారు. బిజినెస్ స్ట్రాటజీలు అయితే అద్దరిపోయాయి, కానీ ప్రైస్ మాత్రం మిడిల్ క్లాస్కి అందనంత దూరంలో ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ప్రైస్ ఏంటండి అంత ఎక్స్పెన్సివ్ అంటే, ఇందులో ఒక అక్క కస్టమర్కి చెప్పిన నీతులు అబ్బో ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి. ముష్టి పచ్చడి అని తన పచ్చళ్ళని తానే కించపరచుకోగా, పచ్చళ్ళు కూడా కొనివ్వకపోతే నీ పెళ్ళం ఉండదు అనడం అబ్బో సూపర్ అంటే సూపర్. ఏదేమైనా సోషల్ మీడియా మొత్తం ఈ అక్క వాయిసే వైరల్ అవుతోంది. దెబ్బకి అక్క వాట్సాప్ని డిలీట్ చేసి వెబ్సైట్ని కూడా మూసేసుకునే పరిస్థితి వచ్చేసింది. మొన్న రేట్లు తగ్గాయి, ఈరోజు బిజినెస్సే పోయింది. అందుకే అంటారు ఎదిగే కొద్దీ వదగమని. మరి ఈ పచ్చళ్ళ అక్కలు మళ్ళీ తిరిగి వస్తారా? ఈసారి ఎవరైనా వీళ్ళ పచ్చళ్ళని కొంటారా అనేది let's wait and see.